హాయ్ అండి, ఈరోజు నేను సాంబార్ పెడుతున్నానండి. పప్పు ఉడకబెట్టేసాను. అంటే పప్పు ఉడకబెడతాం వీడియో తీయలేదు. కుక్కర్లో వేసానండి, మెత్తగా ఉడికిచ్చేసేసాను. సాంబార్లోకండి టమాటా, పచ్చిమిర్చి, బెండకాయ, ఉల్లిపాయ, ఆనపకాయ, కొత్తిమీర, కరివేపాకు, వంకాయ, ములక్కాడ, టమాటా ఇవన్నీ వేసేసుకుందామండి. ఇందులోని వేసుకొని ఉడకబెట్టేసుకుందాము. ముక్కలు వేసానండి. పసుపు, అలాగే సరిపడా ఉప్పు, అంటే ముక్కలకు సరిపడా వేసుకుందామండి, తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు ముక్కలకు పట్టేస్తుంది, బాగోదు. కారము ఇవన్నీ కలిపి ఉడకబెట్టేసుకుందాము ముక్కలతో పాటు పప్పుతో పాటు. ముక్కలు ఉడికిపోయిందండి, పప్పుతో పాటు ముక్కలు కూడా ఉడికిపోయినాయి సాంబార్కి. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. తీసి పెట్టాను, వేసుకుందాము. సరిపడా వేసేసుకుందాము. వేస్తానండి, సరిపడా వాటర్ కూడా వేస్తాను. ఇప్పుడు మరగనిద్దాము. మరుగుతుందండి సాంబారు. బెల్లం ముక్క వేసుకుందాము. బెల్లం వేస్తేనే బాగుంటుంది సాంబార్లో. మీ ఇది మా ఆంధ్ర స్పెషల్ అండి. ఫంక్షన్లో వేసే వేస్తారు ఇది, పెళ్ళిళ్ళు, మెచ్యూర్ ఫంక్షన్లకి వాటికి వేస్తారు ఇది. సాంబార్ పొడి అండి, ఒక రెండు స్పూన్లు సాంబార్ పొడి. కాసేపు మరగనిద్దాము. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము లైట్గా. మరిగిపోయిందండి సాంబారు. ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది సాంబారు. ఇప్పుడు వేరే పొయ్యి మీద పెట్టి పక్కన పెట్టేసుకుందాం. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పోపు గిన్నె పెట్టానండి, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవింది, వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చెదగొట్టాను వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు వేసేసుకుందాము. వేగిపోయినాయి అండి పోపులు. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. వేగిపోవాలి బాగా నెయ్యి కూడానే.
వేగిపోయినాయండి. ఇప్పుడు ఇంగు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ సాంబార్లో వేసేద్దాము ఈ పోపుని. వెంటనే మూత పెట్టేసుకోవాలండి. ఆంధ్ర స్పెషల్ సాంబార్ రెడీ అయిపోయిందండి. ఈ సాంబార్ని మా సైడు పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి అది వాడతారు, అన్నిటికీ వాడతా చేస్తారండి సాంబారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.